ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. Dasara లోపు అనగా దేవీ నవరాత్రుల్లో కుంభరాశి వారు ఇలా చేస్తే వారి యొక్క జీవితంలో ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న కలలు, ఎదురుచూపులు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఫలిస్తాయండి. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మలుపులు తిరగబోతున్నాయి, ఈ పూర్తి అంశాలన్నిటిని గురించి ఈ వీడియో ద్వారా మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఫస్ట్ టైం ఈ వీడియో చూస్తున్నట్లయితే మా ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఎప్పటికప్పుడు మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీ మొబైల్లోకి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారు అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి, ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు ఇప్పటికీ ముగుస్తాయని చెప్పవచ్చు. అంటే మీ యొక్క ఎదురుచూపులు ఫలిస్తాయి, దక్కుతాయి. ఇక నుండి మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా మీకు ఉంటుంది. అలాగే వినాయకుడి యొక్క అనుగ్రహం కూడా ఈ కుంభరాశి వారికి అత్యంత శుభప్రదమైన ఫలితాలను కూడా ప్రసాదించబోతోంది. అలాగే చాలా సంవత్సరాల నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులు, మీ మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా పరిష్కారం కాబోతున్నాయి. మంచి ఫలితాలు లభించబోతున్నాయి. మీకు డబ్బు సంపాదించాలని ఆలోచన అయితే ఉంటుంది, కానీ దాన్ని చేసేటప్పటికీ ప్రతి ఒక్కటి కూడా మీకు బెడిసి కొడుతుంది. అలాగే మీరు ఉద్యోగం కోసం వెతికి వాళ్ళు, పెళ్ళిళ్ళ సంబంధాలు చూసుకునే వాళ్ళు, ఇలా అనుకుంటున్న ప్రతి ఒక్కటి కూడా మీకు రివర్స్ వస్తూనే ఉంటుంది. అయితే ఇక ఈ టెన్షన్ మీరు పడాల్సిన అవసరమే లేదండి. ఇప్పటి నుండి మీకు మంచి సమయం మొదలు కాబోతోంది. ఎన్నో ఏళ్ల నుంచి మీ కోరికలు నెరవేరబోతున్నాయి. ఎప్పటి నుంచో మీరు ఆశించిన మీ ఫలితాలు దక్కబోతున్నాయి. అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహం మీకు ఖచ్చితంగా ఉండబోతోంది. అలాగే వినాయకుడు కూడా మీ యొక్క విఘ్నాలన్నీ తొలగిపోయేలా ఖచ్చితంగా మీ వైపే ఆ దేవుడు ఆశీస్సులు ఉంటాయి. ఈ ఇద్దరు మీ మీద దయ చూపిస్తే ఇంకా ఏ పనికి కూడా మీకు ఆటంకాలు అనేవి అస్సలు ఉండవు. ఇక సాక్షాత్తు కుబేరుడే మీ మీద కటాక్షం చూపించే అవకాశం మీకు వచ్చేసింది. కాబట్టి మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలకి సొల్యూషన్ అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అద్భుతంగా మీ యొక్క జీవితం మారబోతోంది. బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు డబ్బుకి సంపాదించే విషయంలో, ఆర్థిక పరమైనటువంటి అంశాలు విషయంలో మీ చేతులతో ఆ పని మీరే చేయండి. వేరే వారి మీద ఆధారపడి మీ పనులు వారితో చేయించుకోవడం మాత్రం మీకు అస్సలు మంచిది కాదు. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం ద్వారా కూడా మీరు చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొంటారు. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మీరు ఇప్పటిదాకా ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని ఇక నుండి సులభంగా అయిపోతుంది. మీరు ఇప్పటిదాకా పడిన ప్రతి ఒక్క కష్టాన్ని కూడా చెక్ పెట్టేస్తారు. ఇందాక మనం మాట మాట్లాడుకున్నది ఏదైతే ఉందో సాక్షాత్తు ఇద్దరు దేవతల యొక్క అనుగ్రహం మీ పైన ఖచ్చితంగా ఉందండి. వినాయకుడు అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహం మీ పైన ఉంది. కాబట్టి మీ యొక్క కష్టాలు ఖచ్చితంగా తీరిపోతాయి. ఎవరైతే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారో వారికి జాబ్ వస్తుంది. ప్రమోషన్లు కూడా ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. మంచి పెళ్లి సంబంధాలు కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి చక్కటి పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లే జరుగుతాయి. అలాగే మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పని మీద మీరు వెళ్తున్నారు అనుకున్నట్లయితే జేబులో రెండు లవంగాలను ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రంలో ఫోల్డ్ చేసి, అంటే మడత పెట్టేసి దాన్ని మీరు మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. మీరు వెళ్ళే పని దిగ్విజయంగా మీరు ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందండి. పైగా ఈ నవరాత్రుల్లో కుంభరాశి వారు ఆరాధించే అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆ దుర్గామాతని నవరాత్రుల్లో నవదుర్గగా ఆరాధించే ఆరాధిస్తే మీకు ఏ పనులైనా ఖచ్చితంగా నెరవేరుతాయండి. మీరు చేసే ప్రతి పని విషయంలో ఏవైతే విఘ్నాలు ఉంటాయో ఖచ్చితంగా అవన్నీ తొలగిపోతాయి. అలాగే ఇవి ఈ యొక్క కుంభరాశి వారు నిత్యం శని భగవంతుని కూడా ఖచ్చితంగా ఆరాధించాలండి. మీ రాజాధిపతి శని కాబట్టి మీరు శనికి ఖచ్చితంగా మీరు ఎక్కువ ఆరాధిస్తే మీకు మంచి ఫలితాలు కూడా జరుగుతాయి. శని ప్రభావం మీ పైన అస్సలు పడదు. మీరు మీ శక్తి మీర పేదలకు సహాయం చేసినట్లయితే దాని తాలూకు పుణ్యం కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా ప్రసాదిస్తారు. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదములు.